హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
మస్కట్ సిటీని నేషనల్ డే కోసం ఎంత అందంగా లైట్స్తో డెకరేట్ చేశారో నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించిపోతున్నానండి. ఇది మస్కట్ గ్రాండ్ మాల్ అనమాట. ఎంత అందంగా ఉందో చూసారు కదా. ఇది ఒక బిల్డింగ్ దగ్గర ఇక్కడ 2 కింగ్స్ అనమాట. ఎర్లియర్ కింగ్ ఒక కింగ్, ఇప్పుడున్న కింగ్ పిక్ పెట్టి బాగా పెట్టారు. ఇది ఇంకొక బిల్డింగ్. అంటే ఇది Oman national 50th national day అనమాట. అందుకని ఈసారి ఇంకా కొంచెం గ్రాండ్గా డెకరేట్ చేశారు మొత్తం సిటీ అంతా కూడా. మామూలుగా మనకి ఒక పెళ్ళిలో ఎంత గొప్పగా లైట్స్ పెట్టేసి నైట్ టైం పెళ్ళిలో అయితే ఎంత బాగా చేస్తారో కదండి, అలాగా మస్కట్ సిటీ మొత్తం కూడా లైట్స్తో దగదగలాడిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలాగ బిల్డింగ్స్ అన్నీ కూడా ఎవరి స్పెషల్ ఇంట్రెస్ట్ వాళ్ళతో. ఇది అండి రాయల్ ఒపెరా హౌస్ అనమాట. అంటే కింగ్కి మీటింగ్స్ అవన్నీ జరిగేటప్పుడు ఆ ఒపెరా హౌస్లో ఉంటుంది. దానికి పర్పుల్ కలర్, బ్లూ కలర్ లాగా వేశారు. చూసారు కదా, ఎక్కడెక్కడ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో ఫ్లవర్స్ టైప్లో లేకపోతే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ టైప్లో ఒక బొమ్మల్లాగా పెట్టేసి అలాగ చేశారనమాట. ఎక్కడ చూసినా అండి మొత్తం మస్కట్ సిటీ అంతా కూడా పెట్టేశారు. రోడ్స్ వాటన్నిటి మీద అంతా కూడా కింగ్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టించారనమాట. తర్వాత ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ బిల్డింగ్స్కి వాళ్ళు పెట్టుకున్నారు. అంటే ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లాగ్ కలర్స్ పెట్టారండి. 3 కలర్స్ అనమాట, రెడ్, గ్రీన్ అండ్ వైట్. ఈ 3 కలర్స్లో మనము ఎవరైనా పెట్టుకోవచ్చు. అంటే కొంచెం తక్కువ పెట్టుకునే వాళ్ళు తక్కువ, ఎక్కువ పెట్టుకునే వాళ్ళు ఎక్కువ పెట్టుకున్నారు. సో ఈ 3 కలర్స్లోనే ప్రతి ఒక్కటి కూడా డెకరేట్ చేశారన్నమాట. చూసారు కదా, ఈ ఒపెరా హౌస్ ముందు ఇక్కడ కూడా ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారో. అసలు ఇది స్టార్టింగ్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ ఫొటోస్ దిగాలని చెప్పేసి అని అక్కడ మొత్తం కూడా ఆపేసి కార్స్ అవన్నీ కూడా చేసేవాళ్ళు. కానీ ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల పోలీసులు వచ్చేసి వాళ్ళందరినీ పంపించేసేవాళ్ళు. అలాగా ఎన్నోసార్లు ట్రాఫిక్ జామ్ అయిందనమాట. చూసారు కదా, ఇలాగ సిటీ మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో బాగా పెట్టారు. అండ్ నైట్ టైం బాగా చాలా బాగుంటుందండి చూడటానికి కూడా. మామూలుగా పెళ్ళింటికి వెళ్తేనే మనం చాలా బాగుంది నైట్ లైట్స్తో అని చెప్పేసి అని అనుకుంటాం కదా. సో ఇక్కడ ఇది HSBC bank అనమాట. అన్నిటికన్నా ఫస్ట్ ఈ బ్యాంక్ని ఇలా డెకరేట్ చేశారు. ఇది చాలా అందంగా ఉంది. లేజర్ లైట్స్ కూడా ఆన్ చేస్తారనమాట. సో ఇలా చూసారు కదా, 18th November వస్తుందండి యూజువల్గా నేషనల్ డే 18th November అనమాట ఇక్కడ. సో మనకు ఒక 15 డేస్ అలాగా ఈ లైట్స్ అన్నీ వెలుగుతాయి అన్నమాట. ఇక్కడైతే అంతా సైడ్కి స్టాండింగ్ పొజిషన్లో పెట్టారు ఇలాగంతా.
ఇది కూడా స్పెషల్ ఎఫెక్ట్ అనమాట. ఈ కొంచెం ప్లేస్లో ఉంటుంది. మనకి ట్రీస్ కూడా లైట్స్ పెడతారు చూసారు కదా, వెనకమాల ట్రీస్కి అంతా కూడా మనకి అలాగ లైట్స్ పెట్టేస్తారనమాట. ఇక్కడ ఏంటి అంటే మనకి ఏదన్నా ఒక నేషనల్ డే అలాగే ఏమన్నా పండగ అలా వచ్చినా కానండి, అప్పుడు తీసుకోకుండా వీకెండ్ కలిసి వచ్చేటట్టు ఒక డే హాలిడే తీసుకుంటారనమాట. సో ఇప్పుడు 18th November national day అయినప్పటికీ మళ్ళీ వన్ డేనే అని కలిసి వస్తుందని చెప్పేసి అని నెక్స్ట్ వీకెండ్ అంటే 25th ఆ టైంలో తీసుకున్నారనమాట. 4 డేస్ హాలిడేస్, అంటే ఫ్రైడే హాలిడే, సాటర్డే హాలిడే కదా. సో అట్లాగా 4 డేస్ హాలిడేస్ వచ్చేటట్టు కలిసి తీసుకుంటున్నారు అంటే నేషనల్ డేకి ఇక్కడ. సో ఇప్పుడు ఈ వీక్ అంతా కూడా ఉంచుతారనమాట ఇలాగా. ఇది యాక్చువల్గా 50th national day అని చెప్పని సెలబ్రేట్ చేస్తున్నారండి. కాకపోతే ఇంతకుముందు అంటే ఈ ఇయర్ ఎర్లీ జనవరిలోనే పాత కింగ్ అనమాట, అంటే ఇంతకు ముందున్న కింగ్ ఎక్స్పైర్ అయ్యారు. సో అందుకని ఈ ఇయర్ సెలబ్రేట్ చేయకుండా ఉండేవాళ్ళేమో, కానీ ఇది 50th అయ్యేసరికి ఇలాగ సెలబ్రేట్ చేశారనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇలాగ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్కి ఇలా డెకరేట్ చేశారు. అంటే ప్రతి ఒక్క ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో డెకరేట్ చేశారనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉంటుందో. ఇంకా లైట్స్తో అంటే ఇంకా బాగా ఒక గ్లేజింగ్ ఉంది చూసారు కదా. సో నాకు ఇక్కడ కెమెరాలో వీడియో కూడా కొంచెం గ్లేజీగానే ఉంటుంది, సరిగ్గా వచ్చినట్టు అనిపించడం లేదు. సో ఇప్పుడు మేము డ్రైవింగ్ చేస్తున్నా అంటే ఎక్కడ ఆపటానికి కుదరదు కదా, ఈజీగా ఒక దగ్గర నుంచొని తీయడానికి అవ్వక నేను అలా కార్లో వెళ్తే మీకు చూపిస్తున్నాను. సో ఇలాగనమాట. ఇది అంతా ఓల్డ్ మస్కట్ అనమాట. అంటే మనకి హైదరాబాద్లో పాత బస్తీలాగా ఇక్కడ ఓల్డ్ మస్కట్. ఇది ఓల్డ్ మస్కట్లో ఇలా డెకరేట్ చేశారనమాట. అక్కడ అంటే ప్యాలెస్లు అవన్నీ కూడా ఉంటాయి, అంటే మెయిన్ ఏరియా అనమాట. మ్యూజియంస్ అవన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. సో ఇదంతా కూడా చాలా బాగా డెకరేట్ చేశారు ఇక్కడ ఓల్డ్ మస్కట్ అంతా కూడా. ఇక్కడ మధ్యలో కింగ్ ఫోటో పెట్టారండి, అంటే ఇప్పుడున్న కింగ్, ప్రజెంట్ కింగ్ ఫోటో పెట్టారనమాట. అంటే ఇంతకుముందు కింగ్ చాలా ఇష్టం అనమాట అందరికీ. సో ఇక్కడ ఈ కింగ్ ఉన్నారనమాట. ఇప్పుడు ఉన్న కింగ్ ఈయన ఆయన ఫోటో ఇది. ఇక్కడ ఇద్దరు ఫోటోలు పెట్టారనమాట. అంటే రైట్ సైడ్లో ఉన్న కింగ్ ఇంతకుముందు కింగ్, ఇప్పుడు ప్రజెంట్ కింగ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మధ్యలో సర్కిల్ లాగా ఉంది కదండి, అది ఇప్పుడు 50th national డేకి ఒక లోగోగా ప్రిపేర్ చేశారనమాట. ఇది కూడా ఓల్డ్ మస్కట్లోనే తీసిన వీడియో అనమాట. ఇలాగ డెకరేట్ చేశారు. చాలా చాలా బాగుందండి ప్రతి చోట కూడా. నేను ఈ వీడియో తీయాలి అని చెప్పేసి అని ఎందుకు అనుకున్నానంటే, మస్కట్ సిటీని ఎంత బాగా డెకరేట్ చేశారో లైట్స్కి. మనకి యూజువల్గా ఇలాగ మొత్తం సిటీ అంతా డెకరేట్ చేయరు కదా ఎక్కడా కూడా. సో మీకు చూపిద్దామని చెప్పని చేశాను నేను వీడియోని.
ఇది అక్కడక్కడ ఏంటి అంటే మనకి ఫ్లాగ్ సింబల్తో కూడా పెట్టారు. అంటే చాలామంది కూడా. ఇది బ్రిటిష్ కౌన్సిల్ అనమాట. ఇదంతా కూడా రెడ్ కలర్లో చేశారు. ఇది ఫ్లవర్ ఇమేజ్ అండి. నేను కొంచెం గ్లేజీగా ఉండడం వల్ల క్లియర్గా చూపించలేదు. సో ఒక్కొక్కటి మాత్రం కూడా కొంచెం క్లారిటీ వచ్చేటట్టు తీశాను. చూసారు కదా, ఇక్కడ ఇలాగా అనమాట. అంటే వైట్, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇది లూలు అనమాట. మనకి విశాఖపట్నంలో వచ్చేది కదా ఆ లూలు. చూసారు కదా, లోపల బయట అంతా కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇది అన్నమాట. ఇంకా చాలా బాగుంది. లూలు కూడా ఈసారి చాలా ఎక్కువగా డెకరేట్ చేశారు. ఇదంతా కూడా నేను బయట సైడ్ నుంచి చూపించానండి. ఇప్పుడు ఇది లోపల సైడ్ అనమాట. చూసారు కదా, లూలు హైపర్ మార్కెట్. అంటే మేము ఎక్కువ రెగ్యులర్గా వెళ్ళే మార్కెట్ ఇదేనమాట. సో ఇది చూసారు కదా, నేను అప్పుడు వెళ్ళినప్పుడు ఇదంతా తీసాను. మొత్తం అంతా కూడా బాగా పెట్టారండి ఈసారి. అంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైం అనమాట ఇలా మొత్తం మస్కట్ సిటీని ఇంత బాగా డెకరేట్ చేయటము. అంటే కొన్ని ఇష్యూస్ వల్ల అలాగా కొంచెం తగ్గింది. ఒక 5 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ అంత బాగా పెట్టారనమాట. అంటే బాగా డెకరేట్ చేయటం అంటే ఇంతకుముందు కూడా ఇన్ని ఇయర్స్లో కూడా డెకరేట్ చేసేవాళ్ళు, కానీ బాగా ఎక్కువగా చేయటం ఇది సెకండ్ టైం అనమాట మేము వచ్చిన తర్వాత. పార్కింగ్ సైడ్ కూడా ఒక లైన్లో చేశారు. సో ఇదన్నమాట. పక్కన అంటే లూలు హైపర్ మార్కెట్ అంటే హైపర్ మార్కెట్ ఇది కదా. సో ఇది ఇప్పుడు ఇక్కడ అవెన్యూ మాల్ అనమాట. ఇది కూడా లూలు వాళ్ళదే. ఈ అవెన్యూ మాల్ మొత్తం కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది. సో ఇక్కడ అంతా కూడా లైట్గా మధ్యలో లైట్గా పెట్టారు. రైట్ సైడ్లో మళ్ళీ ఇంకా ఎక్కువగా పెట్టారు. చూస్తున్నారు కదండి ఎలా డెకరేట్ చేశారో అన్నిటినీ కూడా. మస్కట్ సిటీ మొత్తం కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. అంటే డేస్ అయితే ఒక 15 డేస్ నుంచి అనమాట. అంటే 1 week or 10 days, 1 week కాదులే కానండి, 10 డేస్ అలా పెట్టేవాళ్ళు. 10 to 15 days డిఫరెన్స్లో పెడతారనమాట ఈ లైట్స్ అన్నీ కూడా. ఇంకా ఆ 18th November national day రోజున మనకి ఒక హాఫ్ అన్ అవర్ క్రాకర్స్ కాలుస్తారనమాట. అంటే ఒక ప్లేస్లో మొత్తం అంతా కూడా క్రాకర్స్ ఒక కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. ఒక 2-3 ఏరియాస్ అలా సెలెక్ట్ చేసుకొని ఆ ఏరియాస్లో ఎవరైనా చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూసేవాళ్ళం ప్రతిసారి కూడా. కానీ ఈసారి కరోనా టైం వలన మా ఓన్లీ చేశారు, కానీ ఓన్లీ కార్లలో నుంచి మాత్రమే చూడాలి, ఎవరు దిగటానికి వీలు లేదని చెప్పని కండిషన్ పెట్టారు. అలాగే చాలామంది వెళ్ళారు, కానీ కొన్ని రీజన్స్ వల్ల మేము వెళ్ళలేకపోయాము. అందుకే నేను ఈ వీడియోలో యాడ్ చేయలేకపోయాను అది. సో ఇక్కడ చూసారు కదా, ఇంకో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ టైప్లో పెట్టారు. ఈ బిల్డింగ్ మాత్రం అండి చాలా బాగా డెకరేట్ చేశారు. ఇలాగా అందరూ అంటే ఇది ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ బిల్డింగ్స్, కార్ షోరూమ్స్ కానీ లేకపోతే చిన్న చిన్న కంపెనీస్ కానీ ఇలాగ ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు. ఇక్కడ ఇది మాస్క్ కదండి, ఈ మాస్క్ నుంచి స్టార్ట్ చేశారనమాట. ఇది ఇంకొక బిల్డింగ్, ఇది కూడా చాలా బాగా డెకరేట్ చేశారు.
బాగుంది కదండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వచ్చింది చూసారు కదా, ఇక్కడ ఇంకొక రకంగా పెట్టారనమాట. ఇదేమో ఆక్సిడెంటల్ కంపెనీ అని చెప్పని ఉంటుందండి. ప్రతిసారి కూడా ఈ బిల్డింగే హైలైట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ బిల్డింగ్ డెకరేట్ చేసినట్టుగా ఎప్పుడు ఎవరు చేయరు. ఇప్పుడు ఈసారి అన్ని స్టోరీస్ లాగా పెట్టారనమాట. యువతల ఆయన ఇదివరకే కింగ్, అవతల న్యూ కింగ్ అనమాట. ఇలాగ అన్ని స్టోరీ అంతా కూడా ఇలా లైట్స్తో ప్రొజెక్ట్ చేశారనమాట. చాలా బాగుంటుంది. లాస్ట్ టైం కూడా చాలా చాలా బాగుంది ఈ బిల్డింగ్ అనమాట. స్పెషల్గా ఈ బిల్డింగ్ చూడటానికి ఇంకా చాలా దూరం నుంచి వాళ్ళు కూడా వస్తారనమాట. ఇదండి నేషనల్ డే కోసము మస్కట్ సిటీని డెకరేట్ చేశారు లైట్స్తో. సో ఇది చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ప్రెస్ చేయండి. Thank you for watching. Please subscribe and share.